అన్ని ఛానల్స్ లో వదలుగొట్టారు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వచ్చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ అని నేను మొన్న మాట్లాడినప్పుడే చెప్పా వస్తానంటున్నాడు అపాయింట్మెంట్ అడిగాడు అయినా కానీ అపాయింట్మెంట్ ఇవ్వరు నాకున్న సమాచారం మేరకు నాట్ ఓన్లీ దే ఆర్ బిజీ మరి ఐదో తారీఖు కేసు వచ్చే సమయంలో మరి ఇప్పుడు ఇతనికి అపాయింట్మెంట్లు ఇవ్వటం ఇవేమి జరిగిన పనులు గతం గత అతనికి అపాయింట్మెంట్ వచ్చలేదు కానీ ఇప్పుడు కష్టం అపాయింట్మెంట్ రావు అని చెప్పి అనుకున్నట్టే రాలేదుగా ఇంకా ఫిక్స్ కూడా ఇంకా ఫిక్స్ కూడా కాలేదు అది కాలేనని నేను అనుకుంటున్నా ఈ పార్లమెంట్ సమావేశాలు అయ్యేదాకా ఆ తర్వాత అయినా ఇంక ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత ఈ రెండు టైం ఇవ్వటం అసలు మంచిది కాదు సో కాబట్టి అంటే ఏదో వచ్చి మరి వ్యక్తిగత బెనిఫిట్స్ కోసం మళ్ళీ ఏదో స్పెషల్ సెంటర్స్ అది ఇది రైల్వే జోన్ రైల్వే జోన్ అంటే గుర్తొచ్చింది మరి మంత్రి గారు ఎవరు కూడా పత్రికా సమావేశంలో చెప్పారు నాకు అంత ముందే కూడా చెప్పారు కలిసినప్పుడు మేము రెడీగా ఉన్నాం స్థలం ఏమన్నాం ఆ స్థలం ఇవ్వట్లేదు స్థలం ఇవ్వట్లేదు కాబట్టి మేము వర్క్ స్టార్ట్ చేయలేకపోతున్నాం ఆల్రెడీ మాకున్న రైల్వే ఆ స్టేషన్ పరిసర ప్రాంతాల్లో మాకుండా ఆ ప్రాంతం సరిపోదు కాబట్టి వేరే చోట మేము స్థలం అడగడం జరిగింది నాట్ నోట్ అంటే ఇంట్రెస్టెడ్ గివ్ ద ల్యాండ్ ఆ స్థలం ఎప్పుడు ఇస్తే అప్పుడు మేము పని మొదలు పెట్టగల అని చెప్పి ఆయన వాళ్ళ మీడియా ముఖంగా కూడా చెప్పారు సో దీన్ని బట్టి మీరు ఆలోచించండి మన రాష్ట్రానికి ఈ వ్యక్తి వల్ల జరిగిన డ్యామేజ్ అంతా ఊరికే పైకి విభజన సమస్యల కోసం వచ్చాం రైల్వే జోన్ కోసం వచ్చాం అంత క్లియర్గా మంత్రి గారు చెప్పిన తర్వాత ఇవ్వాలేదా మరి ఒక మూడు వేల పదివేల నూట యాభై ఎకరాలు ఒకరికి పదివేల యాభై ఎకరాలు ఒకరికి అంటే ఇరవై వేల చిల్లర ఎకరాలు రెండు కంపెనీలకి మరి అలాట్ చేశారు ఇప్పుడు సోలార్ కంపెనీలు అయినా అయ్యే నీనన్నీ ఇరవై నవెన్ అంటే మనకు తెలియదు అనుకోండి బట్ అన్నేసి అనేసి వేల వేల ఎకరాలు ఇచ్చేస్తూ ఆ రైల్వే జోన్ పెట్టడం కోసం యాభై మూడు ఎకరాలు వెళ్తారంట యాభై మూడు ఎకరాలు ఇరవై వేల ఎకరాలు ఇచ్చారు యాభై మూడు ఎకరాలు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు సో ఒక మంచి పర్పస్ కోసం ఒక జోన్ అక్కడికి వచ్చిందంటే ఎన్నో ఉద్యోగాలు వస్తాయి ఎంతో అడ్వాంటేజ్ వస్తుందనే కదా మరి గతం నుంచి మనం పోరాడుతున్నాం వేల వేల ఎకరాలు తినేసారు కదా బాబు విశాఖపట్నంలో పాలిగారు అందరూ కలిసి యాభై మూడు ఎలా సో అదేమన్నా కొండల పగలు కొట్టి ఋషికొండలు ఉండగా ఇమ్మన్నారు కాదే ఏదో కొంచెం ఆ ఆ ప్రాంతాల్లో అడిగారు ఈజీగా ఇవ్వచ్చు సరే కొత్త ప్రభుత్వం వచ్చే మేము ఇస్తామనుకోండి అది వేరే విషయం కానీ అంటే చిత్తశుద్ధి లేని శివ పూజ లే జగన్మోహన్ అని చెప్పి అడగాలనిపిస్తుంది సో ఇక్కడికి వచ్చి మాట్లాడేది ఒకటి చేసేది ఒకటి సో రైల్వే జోన్ విషయంలో చూసాం నిన్నే మరి క్యాబినెట్ క్లియర్ చేసింది ఇరవై వేల ఒక రెండు వందల ఎకరం రెండు పరిశ్రమలకు ఇవ్వడానికి ఇప్పుడు మంత్రి గారు యాభై మూడు ఎకరాలు లేదన్నారు దురదృష్టం మాట్లాడేది ఒకటి చేసేది ఒకటి సో ఏది ఏమైనా ఆయనకి అపాయింట్మెంట్ రాకపోవటం అదృష్టం మరి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిల వారు కూడా ఇవాళ సాయంత్రం వస్తున్నట్టుగా మీడియాలో చూసాం వారు ఏదో అపాయింట్మెంట్ అడిగినట్టుగా కూడా చూసాం బహుశా వారికి కూడా అపాయింట్మెంట్ వస్తుంది అని నేనైతే అనుకోవటం లేదు కానీ సెక్యూరిటీ బహుశా విభజన సమస్యలు ముఖ్యమంత్రి మాట్లాడితేనే ఎక్కువ మొక్కు లేదు సరే శ్రీమతి షర్మిల వైఎస్ షర్మిల రెడ్డి వచ్చి మళ్ళీ విభజన సమస్యలు పరిష్కరించండి అంటే సరే ముందు టైం దొరకవు సో కాబట్టి ఏమడుగుతారన్నదే ఇంక మనం దాని గురించి చర్చించుకోగలం కానీ డెఫినెట్గా హోమ్ మినిస్టర్ గారిని ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు హోమ్ మినిస్టర్ గారిని కలిసి మరి సెక్యూరిటీ ప్రొవైడ్ చేయమని అడగవలసిన అవసరం ఉంది ఇవాళ మార్నింగ్ పేపర్లో చూసా షర్మిలకు ఉన్న సెక్యూరిటీని కూడా కుటుంబ సభ్యురాలుగా ఉన్న సెక్యూరిటీని కూడా బాగా కుదించినట్టుగా చేతి తీసేశారు ఆమె ముందే ఈవిడికి శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి ఇక్కడ అన్న ఆవిడకి మరి వెంటనే అలా అన్న వెంటనే మరి సెక్యూరిటీ పెంచనరా బాబా అని మేము అడుగుతామంటే ఉన్నది తగ్గించేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఇది చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది చూద్దాం మరి కనీసం తన సొంత సహోదరికి కూడా వారి కుటుంబ సభ్యులకు ఆరు వందల మందిని ట్రైనింగ్ ఇచ్చి పెట్టుకుని తోడగొట్టిన చెల్లెల కోసం ఆ మాత్రం మన సెక్యూరిటీ అండ్ సెక్యూరిటీ దాన్ని కూడా తగ్గించేయడం ం అంతకంటే మనం ఏం చెప్పుకుంటాం మహిళలకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే గౌరవం ఇదేనా అని చెప్పి మహిళలందరూ కూడా ప్రశ్నించుకోవాల్సిన సమయం అసన్నమైంది చూద్దాం ఏం చేస్తారు మీ పార్టీలో అంటే మీ ప్రస్తుత ముఖ్యమంత్రి గారు పార్టీ అధ్యక్షులు ఆయన మొన్న అంత ముందు కొంతమందికి ఎమ్మెల్యేలు ఇచ్చారు తిరిగి మళ్ళీ వాళ్ళని ఎంపీలు చేశారు గురుమూర్తిని కూడా మొన్న అంతమందికి ఎంపీ ఇచ్చారు ఇప్పుడు ఆయన అంతమందికి ఎమ్మెల్యే ఇచ్చారు మొన్న ఎంపీ ఇచ్చారు ఇది మ్యూజికల్ చేస్తూ అసలు గతంలో ఎన్నడూ చూడండి విచిత్రమైన పరిస్థితిని చూస్తున్నాం ఆ గురుమూర్తి గారిని తీసుకెళ్లి ఎమ్మెల్యే చేసి సత్యవేడి ఎమ్మెల్యే గారిని కోనేటి ఆదిమూలం గారిని తిరుపతి ఎంపీ ఇస్తే నాకొద్దు ఈ ఎంపీ నాకు ఎమ్మెల్యే కావాలి అని చెప్పి మరి ఆయన ఎంపీ పోస్ట్ ని తిరస్కరించి ఆయన లోకేష్ గారిని కలిసి పార్టీ విడే పనులు ఉన్నారని చెప్పి చూసాం ఇలా ఎన్నో అసలు ఇక్కడ అక్కడిదిక్కడ ఎక్కడో చిత్తూరులో ఉండే చివిరెడ్డి గారిని తీసుకువచ్చి ఒంగోలులో వేశారు ఆ పక్కన ఉన్న నెల్లూరు నెల్లూరు నుంచి తీసుకువచ్చి యువతల నరసారావుపేటలో వేశారు ఏం నెల్లూరు అంటే పక్కనే వద్దు ఒంగోలు చిత్తూరు రోడ్డు పక్కనే వద్దు నెల్లూరు అలా కాదు ఎక్కడెక్కడ ఉన్నా తీసుకెళ్ళి ఎక్కడెక్కడ వేయటం క్యాండిడేట్లు దొరకకపోవటం మరి చూస్తే మరి నా దగ్గర కూడా ఇప్పుడు దాకా వాళ్ళు క్యాండిడేట్ దొరకలా రోజు గోపేరు ఒక రోజు గోకరాజు గంగరాజు గారు ఇంకో రోజు గోకరాజు గంగరాజు గారు సార్ రంగరాజు గారు ఇంకో రోజు రంగరాజు గారు చిన్న ఎవరు ఒప్పుకోలేదు నా బంధువులు కాదన్నారు ఆ తర్వాత రంగనాథరాజన్నారు ప్రసాద్ రాజు అన్నారు ఎవరో సాక్షి టీవీలో పనిచేసిన జర్నలిస్టు పేరు ఒక లేడీ పేరు చెప్పారు ఓ రాజమ్మా ఇలా రకరకాలుగా వెంప కాశీ అని చెప్పి వెంప అని చెప్పి అతని పేరు వచ్చింది